chada venkat reddy గారు రా జాతీయ పార్టీ నాయకులు, ప్రతాప్ reddy గారు ప్రజానాట్య మండలికే భీష్మ పితామహులు. రెండు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రం దగ్గర నుంచి కూడా వారి ఆధ్వర్యంలోనే ఈ ప్రజానాట్య మండలి తిరిగి పునరుద్ధరించడం జరిగింది. అలాగే మన ప్రజానాట్య మండలి అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శి పల్లె నరసింహ గారు, ఉప్పలయ్య గారు, చంద్రశేఖర్ గారు, అలాగే లక్ష్మీనారాయణ గారు, ఇంకా చాలామంది ఉన్నారు నాయకులు, కళాకారులు. మీ అందరికీ ముందుగా కళాభివందనాలు. వాస్తవంగా నేను ఇవాళ రాకపోయి ఉంటే చాలా మిస్ అయి ఉండేవాడిని. చాలా అద్భుతంగా మన ప్రజానాట్య మండలి దాని ఎయిమ్స్, ఆబ్జెక్టివ్స్, లక్ష్యాలు ఏమిటో రుజువు చేసే క్రమంలో ఇవాళ telangana వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి, అన్ని కళల నుంచి పెద్ద ఎత్తున కళాకారులు దాదాపు వెయ్యి పదిహేను వందల మంది పైన, మీరు వెయ్యి మంది అన్నారు కానీ ఇంకా ఎక్కువ మంది ఉన్నట్లున్నారు. అంతమంది పాల్గొనడం అనేది నేను ఫస్ట్ టైం చూశాను, ఇంత పెద్ద ఎత్తున ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఇది చాలా గొప్ప. telangana అంటేనే కళలకు పుట్టిల్లు, పోరాటాలకు పుట్టిల్లు, అన్ని అంశాల్లో కూడా పౌరుషానికి పుట్టినిల్లు. telangana అంటే మంచితనానికి కూడా పుట్టినిల్లు. ఆ క్రమంలో ఇంతమంది కళలు, ఈ కళలకు ప్రేరణ ఇచ్చింది ఆనాటి సాయుధ పోరాటం, ఆనాటి ఎట్టి చాకిరి. అక్కడి నుంచి ప్రజా కళలు ప్రారంభమయ్యాయి. అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ప్రజా కళలు ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో మరింత వన్నికెక్కటం జరిగింది. సుద్దాల హనుమంత్ గారు కానీ, లేకపోతే నిన్నే జరుపుకున్న మన గద్దరన్న కానీ, లేకపోతే గోరేటి వెంకన్న కానీ, సరే పాయలు పాయలుగా విడిపోయినప్పటికి కూడా వీళ్ళందరూ కూడా ఒకనాటి ప్రజానాట్య మండలి నుంచి విడిపోయిన వాళ్ళే. జననాట్య మండలైనా ఇంకోటైనా ఇంకోటైనా ఆనాడు గరికపాటి రాజారావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి ప్రజానాట్య మండలి అనేక మంది సినిమా నటులను కూడా తీర్చిదిద్ది పంపించింది మన ప్రజానాట్య మండలి. గుమ్మడి వెంకటేశ్వరరావు కానీ, జమున కానీ, లేకపోతే మన అల్లు రామలింగయ్య కానీ, మిక్కిలినేని గారు కానీ, ఇంకా చాలామంది నాకు పేర్లు సరిగా తెలవదు, మన మాదాల రంగారావు గారు కానీ, అందరూ పెద్ద పెద్ద నటుల్ని ఆ రోజుల్లోనే, హిందీలో అయితే బలరాజ్ సహాని లాంటి వాళ్ళు చాలామందిని, ఇంకా పెద్ద యాక్టర్లు ఎవరెవరో మా ప్రతాప్ reddy గారికి బాగా తెలుసు, చాలామంది గొప్ప నటుల్ని ఇక్కడి నుంచే. అచ్చా, ఆ మధ్య సినిమా డైరెక్టర్స్ కూడా, అదే రా రామ బాలకృష్ణ సినిమా ఏంటది, దాని డైరెక్టరు ప్రకాశం జిల్లా వాళ్ళు కానీ, అదే బాగా ఆడింది చూసావు సినిమా, బాలకృష్ణ సినిమాలు అప్పట్లో, చెన్నకేశవరెడ్లు, సమరసింహారెడ్లు, బి బి గోపాల్, మన టి కృష్ణ గారు కానీ, అలాగే చాలామంది, ఒకళ్ళేంటి నాగభూషణం గారు కానీ ఆ రోజుల్లోని గొప్ప నటుడు. అది ఎంతమందో సగం మంది సినిమా యాక్టర్లు ఆనాడు ప్రజానాట్య మండలి వాళ్ళే. అందుకని ఇప్పుడు కూడా అల్లు రామలింగయ్య గారి కుటుంబం వాళ్ళ కుమారుడు నేను communist అనే చెప్తాడు. చాలామంది కమ్యూనిస్టులు, పరుచూరి గోపాలకృష్ణ కానీ అందరూ కమ్యూనిస్టులే ఉన్నారు సినిమా రంగంలో. అంత కళలకు ప్రేరణ ఇచ్చింది ఉద్యమాలు, ప్రజల సమస్యలు, ప్రజల ఆవేదనలు, బాధలు, వాటి నుంచి కళలు, పాటలు, నాట్యాలు ఇందాక వేశారు. ఆ రోజుల్లో పల్లె పల్లె అలా బాధలకు అనుగుణంగా నృత్యాలు రూపొంద రూపొందటం జరిగింది. ఒకడు భీముడిగా వేశాడు, ఒకడు ఇంకొకటిగా వేశాడు, ఒకడు పల్లెటూరులో మూఢనమ్మకాలు ఎలా ఉంటాయో అవి ఎలా ఉంటాయి అన్నీ కూడా వేశారు. పోలేరమ్మ ఏంటి, లేకపోతే ఇంకా అనేక అనేక అవన్నీ చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది నాకు. నువ్వు పాడింది ఏంటి ఉప్పలే? పల్లి కళలు చాలా చాలా అద్భుతంగా ఉంది. సరే, ఇంత ఇన్ని కళలు, ఈ కళలు దిక్కులేని వాళ్ళలాగా ఈ కళాకారులు ఉండకూడదు. ఈ రాష్ట్రంలో అన్నిటికీ ఒక విధానాలు రూపకల్పన చేస్తున్నారు. నేను మొన్న కూడా అసెంబ్లీలో కూడా చెప్పాం, క్రీడాకారులకు ఎలా విధానం ఉందో పాలసీ. అంతకుముందు నాకు మన నరసింహ చెప్పాడు, చెప్పడం మంచిదైంది. ఆ రోజు చెప్పాను ఆన్ రికార్డు. ఇక్కడ రాష్ట్రంలో ఉన్న కళాకారులను అందరిని గుర్తించాలి. గుర్తించి వాళ్ళకి ఒక ఆరోగ్యశ్రీ లాంటిది, అంటే ఆరో హెల్త్ హెల్త్ కార్డు ఇవ్వాలి. అది ఎంత జబ్బు ఒకవేళ వచ్చి ఎంత ఖర్చు అయినా సరే ప్రభుత్వం భరించే విధంగా కళాకారుల పిల్లలకి ఉచితంగా చదువులు చెప్పించాలి. కళాకారులను గుర్తించి వాళ్ళకి పెన్షన్ సౌకర్యం కల్పించాలి, సొంత ఇల్లు సౌకర్యం కల్పించాలి. ఆ విధంగా కళల కళాకారులు లేకపోతే కళల్లో ఆరితేరిన చిన్న పిల్లలు ఉంటే క్రీడాకారులకి బాగా చదువుల వరకు ఎట్లా తీసుకెళ్తారో, చదువుకునే పిల్లలు కళల్లో ఆరితేరి చదువుకుంటూ కళల్లో ఆరితేరినటువంటి కళల్లో వాళ్ళు ప్రముఖులుగా వర్ధిల్లుతున్నటువంటి పిల్లలకి త్రూ అవుట్ their career చదువు కూడా ఫ్రీగా చెప్పించాలి. అలాగే కళా కళల్లో ఆరితేరిన వాళ్ళకి క్రీడాకారులకు ఉద్యోగాలు ఎలా ఇస్తారో కళాకారులకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. ఇప్పుడు నిన్న మన సిరాజ్కి వీళ్ళందరికీ ఇచ్చారు కదా ఉద్యోగాలు. అంటే ఆ విధంగా కళలు క్రీడలు ఈ రెండు కూడా జంట. క్రీడలకు ఎంత ప్రోత్సాహం ఉందో కళలకు కూడా అంతే ప్రోత్సాహం ఉండాలి. ఆ విధంగా ఖచ్చితంగా మన ప్రజానాట్య మండలి మీ లక్ష్యాలు ఏమిటో, మీ ఆశయాలు ఏమిటో, మీ మీకు సంబంధించినటువంటి ఎజెండా ఏమిటో దాన్ని ముందుకు తీసుకెళ్ళి తద్వారా ప్రభుత్వం ద్వారా కూడా ఫైట్ చేద్దాం. ప్రతి పేద కళాకారుడే కాదు, ప్రతి వృద్ధ కళాకారుడే కాదు, అందులో మహిళలు పాపం ఎంత కష్టపడి వచ్చారు, దూరం దూరం నుంచి చిన్న చిన్న ఆడపిల్లలు, వాళ్ళందరూ నిజంగా వాళ్ళల్లో ఉన్న హిడెన్ టాలెంట్ అంటే అంతర్లీనంగా ఉన్నటువంటి ఆ వాళ్ళలో సృజనాత్మకత, నేర్పరితనం, దీన్ని బయటకు తీస్తూ ఎంకరేజ్ చేయాలి. కళలు ఆ విధంగా పేదరికంతో కళలు అల్లాడిపోరాదు, పేదరికం ద్వారా కళలు మరణించరాదు, మరింత కళలు వర్ధిల్లాలి. పేదరికంలో నుంచి పుట్టిన కళలు మరింత వర్ధిల్లి పేదవాడు సంపన్నవంతుడిగా అయ్యే విధంగా ఈ కళలు వారి వారిలో ఉన్నటువంటి ఆ కళలు వారిని ఆ విధంగా వారికి అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వం ముందుకు రావాలని కోరుతూ ఇంత పెద్ద కార్యక్రమం జరిపినటువంటి మా మన ప్రజానాట్య మండలి నాయకత్వానికి మనస్ఫూర్తిగా నేను విప్లవ అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలతో సెలవు. Thank you.